యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందరని దేవుని వాక్యం చూస్తున్నాం. అనేక మంది యవనస్తులు ఈ రోజుల్లో మరి భక్తిహీనులై వారు ప్రేమ అనే పదంతో ముందుకు సాగిపోతూ అనేక మంది ప్రేమలో పడటం, ఆ తర్వాత ప్రేమ విఫ విఫలమైపోవటం, ఆ తర్వాత మరి కొన్నిసార్లు మరి ఒకరినొకరు చంపుకునే పరిస్థితులు ఏర్పడటం, మరి కుటుంబాలు కుటుంబాలు కొన్ని చంపుకోవటం, ఈ విధంగా కక్ష కక్షలను తీసుకొస్తారు తప్ప ప్రేమ అనే పదంతో కక్షల్ని మరి తర్వాత అనేకమైనటువంటి హింసని తీసుకొస్తారు తప్ప అది నిజమైన ప్రేమ కానే కాదు. ప్రేమ అనేది ఆ యొక్క ప్రేమ అనే పదం వాడుకుని వాళ్ళు కేవలము వారి యొక్క ఇచ్చలు తీర్చుకోవడానికి మాత్రమే ఆ ప్రేమని వాడుకుంటారు. చాలామంది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ యవనస్తులు ప్రేమ అని చెప్పి చక్కగా మరి వాళ్ళు బాగా కాలం గడిపి ఇష్టానుసారంగా జీవించి ఆ తర్వాత ఎవరికి వాళ్ళు విడిపోవటం లేదా ఒకరికొకరు బురద చల్లుకోవటం, బ్లాక్మెయిల్ చేసుకోవటం, హింసించుకోవటం లేదా చంపుకోవటం, ఇవి ప్రస్తుతం జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందరు. ఈ వాక్యం జాగ్రత్తగా మరి గైకొంటే వాళ్ళ చేత దేవుని వాక్యం చూస్తాం. వాక్యం జాగ్రత్తగా చదవండి. క్రైస్తవులను పిల్లలకు చెప్తున్నాను, యవనస్తులు చెప్తున్నాను, వాక్యం జాగ్రత్త ధ్యానం చేయండి. లేకపోతే కనుక మీరు నిత్య నరకాగ్నికి విడిపోతారు. మీరు ఇటువంటి అనవసరమైన వాటికి వెళ్ళి పాపను పడిపోతే కనుక, పాపంలో జీవిస్తే కనుక నరకం ఉన్నది, నరకంలో యుగ యుగములు జీవించవలసి వస్తుంది. మొదటగా మీరు రక్షణ మారుమనసు పొందండి. ఆ తర్వాత దేవుడు మీకు ఏం కావాలో ఆయన మీకు అన్ని కూడా సమకూరుస్తాడు. పరిశుద్ధంగా పవిత్రంగా జీవించండి. పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తే పరలోక రాజ్యానికి వారసులుగా ఉంటారు. మీరు చనిపోయినా రాకడ వచ్చినా కూడా దేవుని దగ్గరికి వెళ్తారు. అలా కాకుండా మీ సొంత ఆలోచనతో స్వేచ్ఛతో మీరు ముందుకు సాగితే కనుక మీకు చివరికి దక్కేది నరకమే. ప్రతి ఒక్కరు గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.